రంగాపురంలో వడ్డీ వ్యాపారం చేసే రామేశం డబ్బు మనిషి. వట్టి పిరికివాడైనా గొప్ప ధైర్యవంతుళ్లా కోతలు కోసేవాడు. ఆ రోజు ఉదయం వాడు వడ్డీలు వసూలు చేసుకోవడానికి బయలుదేరుతూ ఉండగా ఆ ఊరి రామాలయం పూజారి వచ్చాడు.
మీకోసం చక్కని సంబంధం తీసుకువచ్చాను. పిల్ల జాతకం కూడా అమోఘం.
కట్నం కొబ్బరితోట మాట వినగానే చప్పున పూజారి రెండు చేతులు పట్టుకుని,
అది కదా ముందు చెప్పాల్సింది. పిల్ల పేరు సరళ, చాలా నెమ్మదస్తురాలు. ఇంటి పని చక్కగా చేస్తుంది. పెద్దలంటే గౌరవం. చెప్పాను కదా సోది వద్దు అని. కట్నం సంగతి చెప్పండి. రామాపురం రాజయ్య గారికి ఇద్దరే అమ్మాయిలు. ఈ అమ్మాయి పెద్దది. కట్నం 10 లక్షల దాకా ఇస్తారు. ఆయన తదనంతరం 25 ఎకరాల కొబ్బరి తోట ఈ ఇద్దరి ఆడపిల్లలకే వస్తుంది. బాబాబు, నీకు పుణ్యం ఉంటుంది. ఎలాగైనా ఈ సంబంధం కుదిరేలా చూడు. కానీ అమ్మాయి కారు నలుపు, నలుపు నాణ్యమైనదని అంటారు పెద్దలు. అయినా నాకు నలుపు రంగంటే చాలా ఇష్టం. ఇక ఆలోచించేదే లేదు. సరళ నా పెళ్ళాం, అంతే, ఇది ఫిక్స్.
10 రోజుల్లో రామేశం పెళ్లి సరళతో జరిగిపోయింది. ఆమె కాపురానికొచ్చాక పనివాళ్లను మానిపించేశాడు రామేశం. సరళ ఇంటి పనంతా చేస్తూ భర్తకు సమయానికి అన్నీ అమరుస్తూ ఎంతో ఓపికగా ఇంటిని చక్కదిద్దుకునేది. అయితే ఇంట్లో భార్య ఎదురైనప్పుడల్లా
అబ్బా, ఏం రంగే బాబు నీది. కాకులు కూడా ఈర్ష్యపడేలా ఉన్నావు. మరీ ఇంత నల్లగా ఉన్నావని తెలిస్తే మీ బాబు దగ్గర మరో 10 లక్షలు ఎక్కువ కట్నం గుంజేవాణ్ణి. ఎదురుపడినప్పుడు కొంగుతో కాస్త ఆ మొహమైనా కప్పుకోవచ్చుగా. ఓహో, కప్పుకోవు. నీ అందం మరీ లోకమంతా చూడాలి కదా.
అంటూ హేళనగా మాట్లాడేవాడు. భర్త మాటలు హేళన ఎంతగానో బాధించినా నోరు మెదపకుండా పక్కకు తప్పుకునేది సరళ. తనలాంటి అనాకారిని పెళ్లి చేసుకున్నందుకు భర్త పట్ల ఎంతో కృతజ్ఞతాభావంతో ఉండేది ఆమె. పెళ్ళైన ఏడాదికి ఆమెను చూడ్డానికి నగరంలో చదువుకుంటున్న ఆమె చెల్లెలు వకుళ వచ్చింది. ఆమె వస్తూనే అక్కను కౌగలించుకుని, ఎంతకాలమైందక్కా నిన్ను చూసి, చదువు ఆఖరి సంవత్సరం కదా, చదువులో పడి నేను రాలేకపోయాను. నీకు తెలుసు కదా, కొబ్బరి తోటలో నాన్న కాలు విరిగినప్పట్నుంచి ఇల్లు కదలడం లేదు, నువ్వైనా రావడం లేదు. ఏం చెప్పమంటావ్, ఈ ఇంట్లో నేను లేకపోతే ఆయనకు క్షణం గడవదు, నన్ను ఎక్కడికి వెళ్ళనీరు. పోనీలే, ఇంతకాలానికి నువ్వైనా వచ్చావ్, అదే సంతోషం. మంచి ఎండలో బయలుదేరాను, ఒళ్లంతా చెమటలు, మహా చిరాగ్గా ఉంది, ముందు స్నానం చేసి వస్తాను అంటూ స్నానాల గదిలోకి వెళ్ళింది వకుళ. చెల్లెలి కోసం ఏదైనా పిండివంట చేద్దామని సరళ వంటగదిలోకి వెళ్ళబోతూ ఉండగా రామేశం వచ్చాడు. వాడు ఇంట్లోకి వస్తూనే ఒక పక్కగా పెట్టి ఉన్న వకుళ పెట్టె చూసి,
ఎవరో తేరగా తినిపోదామని దిగబడినట్లున్నారు. వచ్చిన దారినే వెళ్ళమని చెప్పు.
కాస్త చిన్నగా మాట్లాడండి, వచ్చింది మా చెల్లెలు వకుళ, నన్ను చూసిపోదామని వచ్చింది.
ఓ నీ అనాకారి మొహాన్ని కూడా పనిగట్టుకుని వచ్చి చూసిపోయేవాళ్ళు ఉన్నారంటే ఆశ్చర్యంగా ఉంది.
నీ మొహం చూడాలంటే ఎంత ధైర్యం కావాలి.
తన రంగును మాటిమాటికి ఎత్తిచూపుతూ, రేపు గుర్తుంచుకుని ఒక కొత్త చీర తీసుకుని రండి.
కొత్త చీర ఇప్పుడు అదెందుకు?
మా చెల్లెలు మొదటిసారి మనింటికొచ్చింది కదా, ఒక చీర పెట్టి పంపిద్దామని.
మూసేయి, నోరు మూసేయి. వచ్చిన వాళ్ళకి తిండేదండగా అనుకుంటే ఇక చీర సారె కూడానా? ఇలా మీ వాళ్లకు మర్యాదలు చేయాలని ముందే చెప్పి ఉంటే అప్పుడు మరో 3-4 లక్షలు ఎక్కువ కట్నం గుంజేవాణ్ణి. ఇటువంటి పిచ్చి ఆలోచనలు కట్టిపెట్టి ఎలాగైనా మీ చెల్లిని రేపు సాగనంపే ఆలోచన చెయ్యి.
ఇంతలో ఒకళ్ళ స్నానం ముగించుకొని రావడంతో రామేశం మొహాన నవ్వు పులుముకుని,
ఇన్నాళ్లకి మరదలు పిల్లకి మా మీద దయ కలిగింది. కనీసం ఇంతకాలం మీ అక్కనైనా చూడాలని అనిపించలేదా? వస్తూ పోతూ ఉంటేనే కదా బంధాలు బంధుత్వాలు నిలబడేది. ప్రతిదానికి డబ్బులు లెక్కలు చూసుకుంటే ఎలా? నువ్వే చెప్పు.
అయ్యో బావ, ఖర్చుకి భయపడి రాలేదని అనుకుంటున్నా నువ్వు. లేదు, నాన్న కాలు విరిగింది. నాది ఆఖరి సంవత్సరం చదువు, అందుకే రాలేకపోయాను. ఏమీ అనుకోకు బావా.
అది సరేగాని రాక రాక సమయం చూసుకుని ఇప్పుడే రావాలా? ఈ చుట్టుపక్కల అంతా ముసుగు దొంగల భయంతో గజగజలాడిపోతున్నారు జనం. దారిలో ఎవడైనా ముసుగు దొంగ కత్తి చూపించి ఉంటే ఏం చేసేదానివి?
ఆ దొంగకి మా బావ ఎవరో తెలుసా? రామేశమని చెప్పి ఉండేదాన్ని. నీ పేరు చెప్పగానే వాడు హడలిపోయి కత్తి అవతల పారేసి నా కాళ్లు పట్టుకొనుండేవాడు అంటూ పెద్దగా నవ్వింది వకుళ. రామేశం పెళ్లికొచ్చినప్పుడు తన గురించి చాలా గొప్పలు చెప్పుకున్నాడు. తను పులుల్ని తోడేళ్లను కూడా వేటాడేవాణ్ణని, పోలీసులకు ఎంతోమంది దొంగల్ని పట్టించానని, తమ ఊరి చుట్టుపక్కల ఎటువంటి గజదొంగ అయినా తన పేరు చెప్తే గజగజలాడవలసిందే అని, ఇటువంటి హెచ్చుమాటలు ఆడవాళ్ల ముందు చాలానే చెప్పాడు రామేశం. అవేమీ మరచిపోలేదు వకుళ. మరదలి మాటలకు రామేశం ఒక వెర్రినవ్వు నవ్వి,
ఆ మాట నిజం అనుకో. అయినా నేను ఏడాది క్రితం చెప్పిన మాటలు బాగానే గుర్తుపెట్టుకున్నావు.
గుర్తుపెట్టుకోక అవేమైనా ఆషామాషి కబుర్లు కాదు కదా, మా బావ చూపించిన ధైర్య సాహసాలు. అవి వింటూ ఉంటేనే మాకు వెన్నులో వణుకు పుట్టింది. నిజంగా నువ్వు పైకి కనపడవు కాని గొప్ప వీరుడు బావా. మరదలి మాటలకు నవ్వాలో ఏడ్వాలో తెలియలేదు రామేశంకి. ఇంతలో 3 ఏళ్ల క్రితం రామేశం దగ్గర 2000 అప్పు తీసుకుని ఊరు వదిలి పారిపోయిన పరమేశం వచ్చాడు. డబ్బు ఉన్న సంచి ఒకటి రామేశం చేతికిస్తూ
అయ్యా, మీ దగ్గర తీసుకున్న 2000 రూపాయలు పట్నంలో ఎంతో కష్టపడి డబ్బు కూడబెట్టాను, తీసుకోండి. మరి దీనికి వడ్డీ ఎవరు కడతారు? మీ బాబా? మరో 2000 ఆ సంచిలో వెయ్యి. తీయి, డబ్బు తీయి. భార్యకు బాగోలేదని పట్నం వైద్యానికి దాచిన డబ్బు వడ్డీ రద్దు చేస్తారని ఆశపడ్డాను, తీసుకోండి.
అంటూ జేబులో నుంచి మరో 2000 తీసి సంచీలో వేశాడు పరమేశం.
ఇదిగో సరళ, ఈ సంచిలో 4000 ఉన్నాయి. జాగ్రత్తగా బీరువాలో దాయి. 3 ఏళ్ల క్రితం బాకీ, ఇక రాని బాకీగానే లెక్క వేసుకున్నాను. అనుకోకుండా మరదలు వచ్చిన వేళ విశేషం. రాదని అనుకున్న సొమ్ము వడ్డీతో సహా వసూలు అయింది
అంటూ డబ్బు సంచి భార్య చేతికిచ్చాడు. సరళ ఆ డబ్బు సంచి బీరువాలో దాచి వచ్చింది. తరువాత భర్తను పక్కకు పిలిచి, రాదు అనుకున్న సొమ్ము వచ్చింది కదా, అందులో 2000తో ఒకళ్లకు చీర తీసుకుని రండి. అది ఇదే కదా మొదటిసారి మన ఇంటికి రావడం.
మూసేయ్, నోరు మూసేయ్. మళ్ళీ పాడిందే పాట పాడతావు. చేరాలేదు చింతకాయలేదు, పో లోపలికి పోయి పని చూసుకో.
సరళ చెల్లెలకి కళ్లనీరు కనబడకుండా వంటగదిలోకి వెళ్ళిపోయింది. ఆ రాత్రి ముగ్గురూ కూర్చుని భోజనాలు చేశారు. సరళ ఎంగిలి కంచాలు గిన్నెలు తీస్తూ, ఈ దొంగల భయానికి ఈ ఎంగిలి పళ్ళాలన్నీ వంటగదిలోనే ఉంచుకోవాల్సొస్తోంది. ఇందులో చక్కగా బయట బావి పళ్లంలో పెట్టేదాన్ని. ఆ అంట్ల గిన్నెలన్నీ వంటగదిలోనే ఉండడం వల్ల ఇల్లంతా ఎలుకలు బొద్దింకలు, చచ్చిపోతున్నాననుకో. అదేంటి వీరాది వీరుడు బావ ఇంట్లో ఉండగా గిన్నెలు ఇంట్లో ఉంచుకోవడం ఎందుకక్కా? బావి దగ్గర పెట్టు, బావా పెరట్లో మంచం వేసుకుని పడుకుంటాడు. బావ పెరట్లో ఉంటే ఏ దొంగ గోడ దూకి వస్తాడు చెప్పు? ఎంత ధైర్యం ఉండాలి వాడికి. అది కాదే, బావా పెరట్లో పడుకోడు, ఆయనకి చీకటంటేనే అంటూ సరళ ఏదో చెప్పబోతూ ఉండగా రామేశం చప్పున కల్పించుకుని
ఏమిటి, నాకు చీకటంటే భయం అనుకుంటున్నావా? పిచ్చిదానా, నువ్వు ఒంటరిగా ఇంట్లో పడుకోవడానికి భయపడతావని నేను బయట పడుకోవడం లేదు. అంతే, ఈరోజు నీకు తోడుగా ఒబుల ఉంది కదా, నేను పెరట్లో పడుకుంటానులే.
అని బింకంగా అన్నాడు. కాని ఒంటరిగా పెరట్లో పడుకోవడం అనే ఊహతోటే భయంతో ఒంట్లో వణుకు ఆరంభమైంది రామేశంకి. వకుళ స్వయంగా పెరట్లో మంచం వేసి వచ్చింది. రామేశం వణుకుతూ పెరట్లోకి వెళ్లేవాడే క్షణమాగి,
అలా వెర్రి మొహం వేసుకుని చూస్తావేం? ఏం భయం లేదు. సామాన్లు గదిలో ఉన్న దుడ్డు కర్ర తీసుకుని వచ్చి నా మంచం కింద పెట్టు. దొంగ రావాలే గాని ఆ కర్రతో వాడి బుర్ర రామకీర్తన పాడించను. వెళ్ళు, వెళ్ళి కర్ర పట్టుకురా.
సరళ లోపల నుంచి కర్ర తీసుకునొచ్చి మంచం క్రింద పెట్టింది. తరువాత అక్కా చెల్లెలిద్దరూ తలుపులు మూసుకున్నారు. మంచం మీద పడుకున్న రామేశం చలిజ్వరం వచ్చిన వాడిలా గడగడా వణికిపోతున్నాడు. నిజంగా ముసుగు దొంగ వస్తే తన గుండె ఆగిపోవడం ఖాయం. అనవసరంగా ఆడవాళ్ల దగ్గర లేని గొప్పలు చెప్పుకుని పీకల మీదకు తెచ్చుకున్నందుకు తనను తానే నిందించుకున్నాడు రామేశం. వాడు చీకట్లో చూడ్డానికి భయపడి గట్టిగా రెండు కళ్ళు మూసుకున్నాడు. ఇంతలో ఎవరో తట్టినట్లయి కెవ్వుమన్నాడు రామేశం.
ఆ తట్టింది సరళ. దొంగ అనుకుని భయపడ్డారా? నేనండి సరళను. ఇందాక మంచం పక్కన మంచినీళ్ల చెంబు పెట్టడం మర్చిపోయాను
అఘోరించావులే. ఆ చెంబు పక్కన పెట్టి దయచేయి, మంచి నిద్ర చెడగొట్టావు
అంటూ పెళ్ళామీద ఎగిరెగిరి పడ్డాడు రామేశం. తరువాత దుప్పట్లో మొహం దాచుకుని పడుకున్నాడు. అర్ధరాత్రి కావస్తుండగా మళ్లీ ఎవరో తట్టి లేపారు రామేశంని. మొహం మీద దుప్పటి పక్కకు జరిపి చూసిన రామేశం భయంతో కొయ్యబారిపోయాడు. నోట మాట రావడం లేదు. ఎదురుగా ముసుగుదొంగ, వాడి చేతిలో మెరుస్తున్న కత్తి.
క్రింద క్రింద
అని వణుకుతూ మంచం క్రిందకు చేయి చూపించాడు. ముసుగుదొంగ క్రిందకు వంగి మంచం క్రింద నుంచి దుడ్డుకర్ర పైకి తీసి
ఏమిటి నా బుర్ర బద్దలు కొట్టాలనే నా ఈ కర్ర మంచం క్రింద దాచావు అవునా? రా మంచం దిగు, నీ పేగులు బయటకు తీస్తాయేమనుకున్నావో. అయ్యో లేదు దొంగగారు, ఇంటికి వచ్చిన అతిథులు మీరు, మిమ్మల్ని ఎందుకు కొడతాను? మీ చేతిలో కత్తి చూస్తే నాకు నోట మాట రావడం లేదు. ఆ కత్తి మొలలో దాచి ఈ కర్ర చేతిలోకి తీసుకోమని చెబుతున్నాను అంతే, అమ్మతోడు
అన్నాడు నెత్తిమీద చేయి పెట్టుకుంటూ.
ముందు ఆ నెత్తి మీద చెయ్యి తీసి ఇంటి తలుపులు తెరిపించు, నాకు కావలసింది తీసుకుపోతాను. త్వరగా. అలా బిగుసుకుపోయి కూర్చుంటే ఎలా? కదులు.
దొంగ తలుపు తీయించమనగానే రామేశంకి గుండె ఆగినంత పనైంది. మరదలి ముందు తన పరువు పోతుంది. ఇప్పుడు ఎలా ఈ గండం నుంచి బయటపడాలని ఆలోచించి,
దొంగగారు, మీరు కొంచెం చిన్నగా మాట్లాడండి, లోపల మా మరదలు ఉంది, గుండె జబ్బు మనిషి, దొంగలంటే చచ్చే భయం తనకి. మీకెందుకు, మా ఆవిడను చిన్నగా పిలిచి డబ్బు తెప్పిస్తాను కదా. మీరు కాసేపు ఈ మంచం మీద కూర్చోండి, బాగా అలసిపోయినట్లు ఉన్నారు, మంచినీళ్లు గాని తాగుతారా? నీ నక్క వినయాలు కట్టిపెట్టు, ముందు వెళ్ళి డబ్బు పట్టుకురాపో. కదులు.
రామేశం పిల్లిలా నడుచుకుంటూ వెళ్లి భార్య పడుకున్న గది కిటికీ తలుపు బయటనుంచి శబ్దం చేశాడు. కాసేపటికి సరళ కిటికీ తలుపు తీసి బయట నిలబడి ఉన్న భర్తను చూసి, భయంగా ఉందా? లోపలికి వచ్చేస్తారా? ఉండండి, పెరటి తలుపు తీస్తాను.
నీ మొహం, నాకు భయమేమిటి? అవతల పెద్ద మనిషి వచ్చి కూర్చున్నాడు. పెళ్ళానికి ప్రాణం మీదకు వచ్చిందట, వెంటనే పట్నం పెద్ద వైద్యుడి దగ్గరికి తీసుకువెళ్ళాలట. అవసరంగా డబ్బు కావాల్సి వచ్చి ఈ వేళలో తలుపు కొడుతూ ఉంటే నేను చూసి పెరట్లోకి తీసుకువచ్చాను. ముందు డబ్బు తీసుకురా.
ఎంత తీసుకురావాలి? ఏ పెట్టెలో ఉంది డబ్బు?
నువ్వో ముద్ద అవతారానివి. ఇందాక పరమేశం ఇచ్చిన 4000 ఉన్న సంచి ఉంది కదా, బీరువాలో దాయమన్నాను. ఆ సంచి పట్టుకొచ్చి ఇయ్యి. వెళ్ళు, త్వరగా వెళ్ళు.
తను దాచిన పరమేశం డబ్బు సంచి తెచ్చి కిటికీలో నుంచి భర్త చేతిలో పెట్టి కిటికీ తలుపు మూసుకుంది సరళ. రామేశం ఆ సంచి తెచ్చి ముసుగుదొంగ చేతిలో పెట్టి,
ఇక వెళ్ళిరండి దొంగగారు, ఎంత దూరం వెళ్ళాలో ఏమో.
దొంగ వెళ్ళిపోయినా చాలాసేపటి వరకు ఒంట్లో వణుకు తగ్గలేదు రామేశంకే. ఉత్తపుణ్యానికి 4000 రూపాయలు దొంగ చేతిలో పెట్టినందుకు దుఃఖం పొంగుకొచ్చింది. వాడికి ఇక ఆ రాత్రి నిద్రపట్టలేదు. మర్నాడు తెల్లవారుతూనే ఇంట్లోకి రాబోతున్న రామేశానికి వకుళ ఎదురుపడి, నువ్వు నిజంగా వీరాది వీరుడివే బావా. ఊరంతా ముసుగు దొంగలతో గజగజలాడుతున్నా నువ్వు అదురు బెదురు లేకుండా హాయిగా పెరట్లో పడుకున్నావు. నాకైతే భయంతో పై ప్రాణాలు పైకే పోయుండేవి. మరదలి మాటలకు ఒక వెర్రి నవ్వు నవ్వి ఊరుకున్నాడు రామేశం. వాడు భోజనం చేసి వడ్డీలు వసూలు చేసుకోవడానికి బయలుదేరుతూ ఉంటే, ఒకసారి ఆగు బావా, నేను వచ్చే ముందు అక్కడికి చీర తీసుకుని వద్దామని అనుకున్నాను. కాని కుదర్లేదు. నేను ఈ సాయంత్రం వెళ్ళిపోతా. నువ్వు వచ్చేటప్పుడు మంచి చీర కొని తీసుకురా అంటూ లోపలికి వెళ్ళి ఒక సంచి తెచ్చి రామేశం చేతిలో పెట్టింది వకుళ. ఆ సంచి చూసి నిర్ఘాంతపోయాడు రామేశం. అది పరమేశం సంచి. రాత్రి ముసుగుదొంగ చేతికి స్వయంగా తానే అందజేశాడు. అతని మొహంలో భావాలు గమనిస్తున్న వకుళ ఇలా అంది. రాత్రి నువ్వు ముసుగుదొంగ చేతికి ఇచ్చిన డబ్బు సంచి నా చేతిలోకి ఎలా వచ్చిందని ఆశ్చర్యపోతున్నావా? అసలు సంగతి చెప్తాను విను. ఆ ముసుగు దొంగను నేనే. ఆ నిజం తెలియగానే ఆశ్చర్యంతో నోరు వెళ్ళబెట్టాడు రామేశం. నేను నాటకాలు వేస్తానని, అందులో మగవేషాలు ఎక్కువగా వేస్తానని నీకు తెలీదు. అందుకే ముసుగు వేసుకుని గొంతు మార్చగానే భయంతో వణుకుతున్న నువ్వు నన్ను గుర్తుపట్టలేదు బావా. నువ్వు పిరికివాడివి, పిసినారివి, అబద్ధాలు చెప్తావ్, ఎదుటివారిని హేళన చేస్తావ్, ఎక్కువ వడ్డీలాగి అమాయకుల్ని మోసం చేస్తావ్. ఇవన్నీ నీలో ఉన్న దుర్గుణాలు. నువ్వు తలుచుకుంటే ఈ దుర్గుణాల నుంచి బయటకు రాగలవు. అక్కలో ఎటువంటి దుర్గుణాలు లేవు. తను నల్లగా ఉంటుంది. ఆ నలుపును హేళన చేస్తూ నువ్వు మాట్లాడ్డం నేను స్నానం చేసి వస్తూ నిన్న విన్నాను. అక్క ఎన్ని ప్రయత్నాలు చేసినా నీలా తెల్లగా మారలేదు. శారీరకంగా నువ్వున్న లోపాలను ఎత్తిచూపడం, హేళన చేయడం చాలా హేయం, నేరం కూడా. ఈ అనుభవంతోనైనా నువ్వు మారి అక్కను ప్రేమగా చూసుకుంటావని ఆశపడుతున్నాను. మరదలి మాటలకు రామేశం మొహంలో కత్తివాటుకు నెత్తురు చుక్కలేదు. వాడు డబ్బు సంచి సరళ మొహాన విసిరికొట్టి విసురుగా బయటకు వెళ్ళిపోయాడు. అది చూసి, అనవసరంగా ఇంత నాటకమాడి బావకు కోపం తెప్పించావు. ఈ గొడవ ఎంతవరకు పోతుందో ఏమో అంటూ భయపడింది సరళ. అందుకు, నువ్విలా భయపడుతూ ఉన్నావు కాబట్టే బావ ఆటలు సాగుతున్నాయి. నీ తప్పేమీ లేనప్పుడు బావ అన్ని మాటలంటూ ఉంటే నువ్వెందుకు పడాలి? బావకన్నా ముందు నువ్వు మారాలి.
వాళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగా రెండు ఖరీదైన చీరలు తీసుకుని ఇంటికి వచ్చాడు రామేశం. వస్తూనే వాడు ఒకళ్లతో,
నీ నాటకం మా కాపురానికి ఎంతో మేలు చేసింది. నా తప్పు నాకు తెలిసింది. ఇంతకాలం మీ అక్కని ఎన్నో మాటలు అన్నాను, హేళన చేశాను. ఇక మీదట మా ఇంట్లో ఇటువంటి మాటలు వినబడవు. మీ అక్కను నెత్తిన పెట్టుకుని చూసుకుంటాను.
రామేశం మాటలు సరళకే కాక ఒకళ్ళకి కూడా ఎంతో ఆనందం కలిగించాయి.